నా బిడ్డలు, కడుపును పుట్టిన బిడ్డలు, అమ్మా తిన్నావా అని పలకరించి మేమందరం కలిసి కూర్చుని భోంచేసి మూడు సంవత్సరాలు అయిందయ్యా. మూడు సంవత్సరాల నుంచి ఎవరి పని వాళ్ళదే, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్తారు, నా దారిని నేను వెళ్తాను, ఇదిగో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటాను, ఒకరికొకరికి సమాధానం లేదు. ఇల్లు అయితే విశాలంగా ఉంది, ఇల్లు అయితే చల్లగా ఉంది, ఇల్లు అయితే ప్రశాంతంగా ఉన్నట్లుగా కనబడుతుంది, కానీ మా హృదయాల్లో ప్రశాంతత లేదయ్యా, మా ఇంట్లో సమాధానం లేదయ్యా అని ఇవన్నీ బాధ అంతా చెప్పుకుంటుంటే ఆ విన్నటువంటి సేవకుడు అనుకున్నాడంట, దీంట్లో ఇంత సమృద్ధి కలిగిన కుటుంబంగా కనబడిందంటే ఇంత బాధ వీరి గుండెల్లో ఉందా? పైకి బాగానే ఉంటామండి మనందరం, ఏ బాధలు లేనోళ్ళలాగా అద్దెకి తెచ్చుకున్న నవ్వు ముఖాన్ని పెట్టుకొని నాకేం బాధలు ఉన్నాయి అని అనుకుంటుంటాం. కానీ హృదయంలో ఎంత బాధపడుతున్నారో, కుటుంబంలో ఎంత వేదన పడుతున్నారో అది మీకు అర్థమవుతుంది, అది దేవుడు చూస్తున్నాడు, దేవునికి అర్థమవుతుంది. ఈ రోజు నీ మాటలు వింటున్న మనందరి జీవితంలో మహోన్నతుని చాటున మీరు నివాసం చేయగలిగితే, సర్వశక్తుని నీడను మీరు విశ్రమించగలిగితే, ఈ రోజు నుంచి మీ ఇంట్లో సమాధానం ఊరేగబోతుంది. మీ ఇంట్లో విశ్రాంతి కలిగిన నెమ్మది కలిగిన కార్యాలు మీరు చూడ చూచేటట్లు ప్రభు కార్యాలు జరిగించును గాక. ఆయన రెక్కల నీడకి రావాలండి. ఆయన రెక్కల నీడకు వస్తే విశ్రాంతి, ఆయన రెక్కల నీడకు వస్తే నెమ్మది, ఆయన రెక్కల నీడకు వస్తే మీ కుటుంబంలో సమాధానం ప్రతిరోజు దేవుడు దయచేయను గాక. చాలా మాటలు ఉన్నాయి, నేను క్లుప్తంగా ముగిస్తున్నాను. డబ్బు ఉంది, ఇల్లు చక్కగా ఉంది, అన్నీ ఉన్నాయి. ఏ పంపు తిప్పితే ఆ నీళ్ళు వస్తున్నాయి. వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు, చన్నీళ్ళు కావాలంటే చన్నీళ్ళు. ఏ ఇంట్లోకి వెళ్ళినా టీవీలు ఉన్నాయి, ఏ గదిలోనైనా డబ్బుల కాటి బెడ్లు, చక్కటి పరుపులు ఉన్నాయి. కానీ నెమ్మది లేకపోతే ఏం లాభం? సమాధానం లేకపోతే ఏం ప్రయోజనం? ప్రభు కోరుకుంటున్నాడు, మీరు మీ కుటుంబాలు సర్వశక్తుని నీడను విశ్రాంతి పొందేవారిగా మార్చబడుదురుగాక. విస్తారమైన వాక్యం కాదండి, ఒకే ఒక్క మాట మీ హృదయాల్లో నాటబడాలని కోరుకుంటున్నా. మీరు సర్వశక్తుని నీడను విశ్రమిస్తే ఆ సర్వశక్తుని నీడలో మీకు ప్రతిరోజు నెమ్మది కలగబోతుంది, మీకు ప్రతిరోజు విశ్రాంతి కలగబోతుంది. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలములో దేవుడు దీవించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆ విధమైన కార్యాలు మీ జీవితాల్లో జరిగేటట్లుగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.